Uh, science and technology, pollution and uh, forest and uh, environment pollution, panchayat cycle, particularly the waterworks, uh, review, like pollution, which So

ఈ రివ్యూ మేజర్లీ ఒకటి ఎన్నికలే మన మనకి జనజీవన్ మిషన్ సంబంధించి కానీ ఎలా ఎలా ఉన్నాయి పంచాయతీలు ఇన్ని పంచాయతీలకు నీళ్ళు వస్తున్నాయి సరిగ్గా జనజీవన్ మెషిన్ ఎంతో సక్రమంగా ఉన్నాయి ఒకటి మటుకు ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే దీంట్లో ఉంది సంవత్సరాలు పంచాయతీకి నిధులు రావట్లేదు జిల్లా జెడ్పీ కానీ పంచాయతీలకు కానీ మండల పరిషత్ దాంట్లో మేజర్ కూడా రెవెన్యూ జనరల్ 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 రెవెన్యూ సోర్సెస్ వాళ్ళకి ఒకటి స్థానికంగా వారి గ్రావాలకి తీసినా కానీ లేదంటే నా మట్టి తీసినా కానీ ఇసక లేదు దీన్ని ఖనిజంలో ఉంటే దానికి దానికి సంబంధించిన పనికి పన్ను కొంత బాధ నగరైన వాళ్ళు ఉమ్మడి గోదావరి జిల్లా నుంచి ఉత్తర్పు గోదావరి జిల్లా నుంచి దాదాపు వెయ్యి కోట్లు ఈ నివేదికలో మనకు అర్థమైంది ఏంటంటే కేవలం ఇసక మీదే ఇంకా డీటెయిల్ రిపోర్ట్ కాదు జస్ట్ కేవలం ఇసుక మీద ఉమ్మడి గోదావరి జిల్లాలోనే కలెక్టర్ గారు అక్కడికి కూర్చొని ఆయన అనుబంధ తీసుకొని మా అర్థమైంది అంటారో వెయ్యి కోట్లు సంవత్సరానికి ఈ ఐదు సంవత్సరాల్లో ఉమ్మడి గోదావరి జిల్లాలో కనీసం ఇది జస్ట్ ఇంకా లోతుకి జస్ట్ పైన టచ్ చేసి మాట్లాడుతుంటే వెయ్యి కోట్ల సంవత్సరానికి ఆఫ్ ఇసుకని తీసుకుని రెండు వందల కోట్లు ఆంధ్రప్రదేశ్ మినిర డెవలప్మెంట్ కార్పొరేషన్కి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ ఒక ఇచ్చేసారు తిరిగి అది ఎక్కడికి రావాలంటే పంచాయతీకి రావాలి లోకల్ బాడీస్కి రావాలి ఆ డబ్బు ఎప్పటికీ రావాలి ఇక్కడికి ఎంత వచ్చిందని విద్యార్థులకు ఒక స్పష్టత లేదు సట్లా ఈ ఐదు వేల ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వేల కోట్ల వర్త్ ఇది ఆఫ్ రికార్డ్ ఉన్నప్పుడు ఆఫ్ రికార్డ్ ఎంత చేశారో మనం చెప్పలేదు సో అదొకటి దీని నుంచి బయటికి కొంచెం బలంగా తీయాలనుకుంటే అంటే దాదాపు పంచాయతీలు తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పంచాయతీలకి కానీ లోకల్ బాడీస్కి దాదాపు వెయ్యి కోట్లు ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి వాళ్ళ ఇది రావాలి ఇక్కడ ఆ ఫండ్స్ ఇటు డైవర్ పంచాయతీకి రావాల్సింది రోడ్లు వేయాలన్నా శానిటేషన్ వేయాలన్నా ఈరోజు నలభై పంచాయతీల్లో దాదాపు యాభై మూడు పంచాయతీలు ఉదాహరణకు పిఠాపురంగా తీసుకుంటే నలభై పంచాయతీల పైన సక్రమంగా తాగునే సౌకర్యాలు దేనికంటే అక్కడ స్థానిక నిధులు లేవు దాంట్లో సో పంచాయతీ నుంచి సంపాదించిన డబ్బుని తిరిగి పంచాయతీకి ఇవ్వాలి అది ఇవ్వట్ల ఇవ్వకపోవటం వల్ల ఒక చాలా ఫండ్ ఫ్లోస్ అది వన్ ఆఫ్ ద స్ట్రీమ్ ఒక ప్రభావం అది అట్లా చాలా మల్టీపుల్ చూస్తూ ఉంటే చాలా మల్టిపుల్ ఫ్లో ఆఫ్ ఈ ఫండ్ రేసింగ్ చాలా ఇబ్బందులు ఉన్నాయి సరిగ్గా చేయలేదు సో కొంచెం డీటెయిల్గా చేసుకుని ప్రాపర్ రిపోర్ట్ మీకు ఒక కూడా తెలియజేసి అలాగే కొన్ని ఏపీ ఫారెస్ట్ మీద ముఖ్యంగా వచ్చిన రివ్యూ ఏంటంటే ఈ హోప్ ఐలాండ్ ఇది రెగ్యులర్ టూరిజం స్పాట్లా కాకుండా దీన్ని చాలా ఎకో సెన్సిటివిటీని కాపాడుకుంటూ ఉన్న మడ అడుగుల్ని కాపాడుకుంటూ అక్కడున్న జీవాలని జంతు జన జీవాలను కాపాడుకుంటూ అక్కడ ఉన్న ఫోన్ అండ్ ఫోన్లను కాపాడుకుంటూ అది దాన్ని ఎలా చేయాలని ఒక ఎక్కువ టూరిజం మీద ఆ నేపథ్యంలో దాని జాగ్రత్తగా కాపాడుకోవాలి దాని మీద ఒక బలమైన ప్రెజెంటేషన్ జరిగింది దానివల్ల ముందుకు తీసుకెళ్తాం అలాగే స్మార్ట్ సిటీకి సంబంధించి కొంత బ్యూటిఫికేషన్ ఆఫ్ ద సిటీ అంటే ఎంపీ శ్రీ గు శ్రీనివాస్ గారు వారికి తెలియజేస్తామని అక్కడ తెలియజేసింది కూడా ఏంటంటే కూర్చోబెట్టు మన కాకినాడ కొన్ని ప్రత్యేకమైన ప్రాజెక్ట్స్ ఎక్రోటూరిజంకి సంబంధించి కానీ లేదంటే సెంట్రల్ మనకి జల జీవన్ మిషన్ రావాల్సిన విధులు కానీ ఇవన్నీ ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి వారిని కూడా ఇది ప్రాబ్లం జరుగుతుంది ఏమైతే పాయింట్స్ రేస్ చేసామో అంటే ఆయన ఇప్పుడు రాజధానికి వెళ్ళినా మన దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళి అక్కడ దృష్టికి తీసుకెళ్ళాలి అలాగే ముఖ్యంగా పొల్యూషన్ సంబంధించి ఒక నివేదిక ఇవ్వడానికి స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి అండ్ ఇండియా భారతదేశం ప్రపంచ దేశాలు కమిట్ అయ్యాయి మనం ఏం కమిట్ అయ్యా మేము కార్బన్ ఇమేషన్స్ ఇంకా తగ్గిస్తాము ప్రతిసారి ఈ వాతావరణం వేడికి పోతుంది భూతల వాతావరణం పెడి ఉపరితల వాతావరణం వేడికి దీనివల్ల క్లైమేట్ చేంజెస్ వస్తున్నాయి మనకేం కాదు మనకేం కాదు అనుకున్నాం కానీ ఈ రోజున పిఠాపురం నియోజకవర్గం ఏదైనా నిదర్శనం ఉప్పాడ కాకినాడ రోడ్లు చూస్తే ప్రతిసారి సముద్రం ముందుకు వచ్చేస్తుంది భూమిని తీసేసుకుంటున్నాం అంగేస్తా ఉంది ప్రతి సంవత్సరం కనీసం ఇరవై అడుగులు ఒక ఇరవై ఏడుగులు ఒక రెండు సంవత్సరాలు చేసిన ఒక ఆ ఇల్లు ఉన్నట్లేదు ముందుకు వచ్చేస్తామండి కనీసం నాకు తెలిసి మనం మాట్లాడుతూ ఉంటే సంవత్సరం నెలలోనే ఎకరం ముందుకు వచ్చేసాను నీళ్ళు సో మనకి క్లైమేట్ ఈ క్లైమేటిక్ చేంజెస్ ఎలా ఇంపాక్ట్ ఉన్నాయి అనేది మనం చూడవచ్చు అలాగే హోపాయిలో కూడా అదే చూడచ్చు సో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో తలమానికంగా ఉండాలి అన్ని అన్ని రాష్ట్రాలకి భారతదేశం అన్ని రాష్ట్రాలకి క్లైమేట్ చేంజ్లో చాలా తలమానికంగా ఉండాలి సో దాంట్లో భాగంగానే జనసేన తీసుకున్న ఈ ఫారెస్ట్ ఎన్వారాన్మెంట్ పొల్యూషన్ ఇవన్నీ కూడా మేము చాలా లోతుగా అధ్యయనం చేసి అవగాహన చేసుకుని తీసుకున్నాం సో దాంట్లో వల్ల మేము ఏం కోరుకున్నాం అంటే వారి సంబంధిత పొల్యూషన్ కంట్రోల్ అధికారులు కూడా ఏం చెప్పిందంటే పొల్యూషన్ నామ్స్ గురించి మాట్లాడతాం రైట్ ఫ్రమ్ అని ఇది ఇబ్బంది పెట్టడానికి పరిశ్రమలు ఇబ్బంది పెట్టడానికి కాదు కానీ ఒక కన్సర్న్ తెలియజేయడం అది రాత్రికి రాత్రి ప్రభుత్వం ఇట్ ఇస్ నాట్ టు ఎన్ఫోర్స్ ఇన్ ఇట్ ఈస్ ఎంటర్ప్రీన్యూర్స్ టు మీన్ ఇండస్ట్రీ టు అండర్స్టాండ్ వాట్ ఇస్ ఇంపాక్ట్ అట్ గ్లోబల్ ఇమేషన్స్కి మనం ఎంత ఇంపాక్ట్ మనం మన కాంట్రిబ్యూషన్ అవుతుంది సో దీన్ని ఎలా చేయాలనేది మేము ఎవరో భాగస్వామ్యం కావాలి అనే దాంట్లోనే రివ్యూ జరిగింది అలాగే కొన్ని పర్టికులర్ కంపెనీస్ కొంచెం ఇబ్బంది ఏదైనా ఉంది వీటిలో వాటిని మీరు పరిశీలించలేదని కూడా మనకి తెలియజేసి నివేదికమని చెప్పారు ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కి నెమ్మకంగా ఉండాలని అలాగే దాంతోపాటు పర్యావరణ సమతుల్యత కాపాడుకోవాల్సిన చాలా అవసరం ఉంది అంటే మన నేను పొల్యూషన్ రివ్యూ చేసినప్పుడు మటుకు దాదాపు నాలుగు జిల్లాలు మనకి పర్యావరణం మనకి ఈ వాతావరణం ఈ హిజ్ వల్ల మనకి క్లైమేట్ చేంజ్ వల్ల ఇంపాక్ట్ అయ్యేది ఎక్కువ జిల్లాలు మనకి ఒక నాలుగు జిల్లాల పైన ఉన్నాయి కృష్ణా కూడా కృష్ణా జిల్లా కూడా ఉన్నారు అలాగే దీంట్లో మనకి దాదాపు డెబ్బై నాలుగు కిలోమీటర్ తీర ప్రాంతం దీంట్లో చాలా తీర ప్రాంతాలు ఇంపాక్ట్ మనకి దానికి గురి క్లైమేట్ చేంజ్కి ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నాయి నీళ్ళు ముందుకు వచ్చి అసలు భూమిని తీసేసుకుంటారు కొన్ని ప్రాంతాల్లో సో వీటికి మడ అడుగుల్ని రక్షించుకోవటం మడ అడుగుల్ని అనేది చాలా కీలకమైనది అలాగే ఒక అటవీ పరిధిలోకి కానీ మన అడుగులు కూడా సుప్రీంకోర్టు డైరెక్టివ్ ప్రకారం జడ్జిమెంట్ ప్రకారం అటవీ శాఖలో లేని మన అడుగులు కూడా అటవీ శాఖ దాన్ని కేర్ తీసుకోవాలని జాగ్రత్త చూడాలనేది ఒక సుప్రీంకోర్టు జడ్జి దాన్ని కూడా ప్రస్తావించలేదు అలాగే మనకున్న రిజర్వ్స్ ఏమిటి అలాగే ఎండేంజర్ స్పీషీస్ ఎక్కడ ఉన్నాయి ప్రత్యేకించి మనకి కొరిగా పార్క్లో ఎక్స్ ఎస్పెషలీ ఫిషింగ్ క్యాడ్ ఫిషింగ్ క్యాడ్ ఫిషింగ్ ఒక అరుదైన క్యాట్రాక్ అనే ఒక స్పీషిస్ ఉంది దాని సెన్సెస్ ఒకటి తీసుకోవాలి ఇప్పుడు మనం ర్యాం శాంపిల్ తీసుకోవాలి దాన్ని ఎక్స్ట్రాపోలేట్ చేసి అంటే ఇక్కడ ఒక కిలోమీటర్కి ఐదు కనిపిస్తే ఉన్న మిగతా రిజర్వ్ కొరింగ రిజర్వ్లో ఇంత ఉండొచ్చు అనేది అప్రాక్సిమేట్గా ఉంది కానీ దాని మీద కొంత డీటెయిల్గా స్టడీ చేయాలని ఒకటి ఎక్కువ టూరిజం డెవలప్ చేయాలంటే ఏం ఉన్నాయి కొన్నిసార్లు టూరిజంకి సంబంధం లేకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కొన్ని రిసర్చ్ ఉన్నాయి కొన్ని ప్రత్యేకించి కొన్ని అటవీ సంరక్షణలో కొన్ని ఈ పరిణామిక కేంద్రాలు ఉంటాయి వాటిని బలిక్ అంతా పెంపు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన వరకు అసలు గ్రామీణ యువతలో ఎంత ప్రతిభ సమర్థత దాపుకునే దానికి సంబంధించి ఏదైనా రిపోర్ట్ చేయగలరు ఇవన్నీ చూస్తే సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లో కొ సిబ్బంది కొరత చాలా ఆ సిబ్బంది ముందుగా తీర్చడం అలాగే రాజమండ్రిలో కంప్లీట్గా డిస్ప్లే ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ బిల్డింగ్ ఒకటి డిస్ప్లే యువతకి ఆసక్తిని చేసే ఎగ్జిబిట్స్ అనేవి ఉంటాయి దాన్ని ఓపెనింగ్ ఎప్పుడు చేయాలి ఏంటి దానికి కేంద్ర మంత్రులు మంచి ఎవరూ రావాలి డిస్కషన్ ప్రత్యేకించి సమప్ ఈ రివ్యూ ఏంటంటే కొన్ని మూడు ఆఫ్ నెంబర్స్ మీకు బోర్లో నుంచి నెంబర్స్ ఏమి మా కరెక్టర్ రిలీజ్ చేస్తాను మీకు డీటెయిల్ అని మీకు నోట్స్ ఇస్తారు మీకు స్కూల్ మీకు జర్నీ నేను చెప్తున్నాను బట్ ఇన్ఫ్లతో ద రివ్యూ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విఆర్ అవైలబుల్ ఫర్ పీపుల్ ఏ సమస్య ఉన్నా సరే ముఖ్యంగా మేము పెట్టుకున్నది రక్షత మంచినీటి పద మనకి ఈ సరఫరా అన్ని గ్రామాలకి వెళ్ళాలి వెళ్ళాలంటే ఎన్ని చేయాలి ముఖ్యంగా చూస్తే నిధుల కొరత చాలా విపరీతంగా ఉంది గత ప్రభుత్వం చేసింది అసలు అడ్డగోలుగా డబ్బులు తీసుకుంటున్నారు కానీ పంచాయతీ నుంచి కానీ స్థానిక పనులు కనెక్ట్ చేస్తున్నారు కానీ మళ్ళీ తిరిగి వాళ్ళకి ఇవ్వాల్సిన విధంగా వాళ్ళు తిరిగి పడతారు మ్యాచింగ్ గ్రాంట్స్ పట్ల సో వీటన్నిటి ఎలా కరెక్ట్ చేయాలంటే చాలా ఐదో క్యాబినెట్ మీటింగ్ జరగాలి క్యాబినెట్ మీటింగ్ చేసి గవర్నమెంట్ మంత్రి శ్రీ జారి గారు దృష్టికి తీసుకెళ్ళి దీని మీద ఒక నిర్ధారణ చూసి యాక్షన్ ప్లాన్ ముందుకు తీసుకెళ్తాను అలాగే తగ్గించ ఉదయ్ శ్రీనివాస్ గారు చెప్పారు మొన్న బాలసీ గారు కలిసినప్పుడు జనసేన పార్టీ తరఫు నుంచి కూడా చెప్పమని ఆంధ్రప్రదేశ్ కావాల్సినంత అండ సో అంటే ఆయన ఆయన మద్దతు ఇచ్చారు ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటాం కానీ షార్ట్అవుట్ చేసుకునే లోపల అంటే ఎంత అవగాహన చేసుకోవాలి ఏమేమి ఉన్నాయి లోపల ఏమేమి లోపాలు ఉన్నాయి ఎంత నిధులు రావాల్సిన నిధులు ఉన్నాయి అన్నిటి మీద చాలా లోతైన అధ్యయనం జరుగుతుంది సో చేసిన తర్వాత రేపు మటుకు ఉప్పాడ తీర ప్రాంతం ఎందుకు కొత్త గురి అవుతుంది దానికి నేషనల్ సెంటర్ ఫర్ కోస్టల్ రీసెర్చ్ బృందం కూడా వస్తుంది చెన్నై నుంచి సముద్ర కోత గురి ఉప్పాడ తీర ప్రాంతాన్ని ఎలా దాన్ని చేయి చర్యలు తీసుకుంటే దాన్ని మనం రక్షించుకోవాలి లేదంటే అక్కడ ఉన్న గ్రామాలని తరలించాలా లేదా భవిష్యత్ నెక్స్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్ లో ఎంత గ్రామం వరకు పోతే ఒక అధ్యయనం చేస్తా నేనే క్షేత్రస్థాయి పర్యటన చేస్తాను సో నా వినపడు రేపు పర్యటన జరుగుతున్న ఈ ఫీల్డ్ స్టైడీకి క్షేత్రస్థాయి పర్యటనకి యువత కూడా ఆ మీరు ఊరుకోడు దయచేసి మీరు సహకరిస్తే నేను సజావుగా నాతో పాటు కూర్చొని అట్లా చూస్తాం తీర ప్రాంతం ముంపుడు ఇది గురుగుతుంది భవిష్యత్తులో ఎలాంటి చర్యలు తీసుకోవాలి ఇలా మేజర్ ఇంకొకటి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సైంటిఫిక్ టెంపల్ అంటే ఎంత అద్భుతమైన వ్యక్తులు మనకి డ్రైన్ డ్రైన్ ప్రతిసారి ఎక్కడ చూసినా సరే ఏ కంపెనీకి వెళ్ళిన ప్రపంచంలో సీఈఓస్ ఉన్నాడు ఏ సీఈఓ చూసినా తెలుగు వ్యక్తి ఉన్నాడు అదే భారతీయుడు ఉన్నాడు అలాంటి తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సో అలాంటి చూసుకొని రెండు వేల నలభై ఏడుకి బ్రెయిన్ డ్రైన్ ఆవాల్సిన అవసరం ఇక్కడున్న ఇక్కడ ఉన్న ప్రతిభా ఉన్న యువత అది మన దేశానికే ఉపయోగపడాలి మన రాష్ట్రానికి ఉపయోగపడాలి దాంట్లో భాగంగా సైన్స్ అండ్ టెక్నాలజీ వరకు నేను నివేదించిన అడిగిన అభ్యర్థించిన ఏంటంటే మీరు రూరల్ యూత్కి సంబంధించి మనం ఎలా ట్యాప్ చేయాలంటే వాళ్ళకి ప్రపోజల్ పట్టుకొచ్చారు మన యూనివర్సిటీ నుంచి వచ్చిన జనరల్ ఆవిడ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది పీజీ స్టూడెంట్స్ ఉన్నారు రీసెర్చ్ స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళందరినీ తీసుకొని మేము ఇప్పుడు ఉదాహరణకి ఉప్పాడ తీరు ప్రాంతానికి ఎక్కడో ఉన్నాయి మన విదేశాల నుంచి ఇక్కడి నుంచి కూడా పక్క రాష్ట్రం నుంచి కూడా సో మనలో ఉన్న రీసెర్చ్ బెంటు మనం ఇద్దరు చూస్తే ఇది సమాజాన్ని మన వైజ్ఞానిక రంగం లేదంటే అగ్రికల్చర్ కావచ్చు రకరకాల విభాగాల్లో వారి అనుభవాన్ని లేదంటే వారి రీసెర్చ్ ఓరియంటెడ్ ఎబిలిటీ వారి యాప్టిట్యూడ్ని మన ముందుకి కంట్రిబ్యూట్ చేయమని కోరుకున్నాను సో వీ హావ్ అ బీటింగ్ అండ్ మంగళగిరి ఇన్ఫ్యూషన్ స్టూడెంట్స్ వారి విల్లింగ్ టు సపోర్ట్ ఫర్ సో అలాగే నిన్న ప్రత్యేకించి మనం మీ దృష్టి కూడా తీసుకొస్తున్నాం ఇందాక మీరు లేరు అది ప్రత్యేకించి పర్టికులర్ టైం ఫిక్స్ చేసుకున్నాను తీసుకుంటే నిన్న మనం మీకు అమ్మలా నేను క్యాబినెట్ మీటింగ్ నుంచి నేను మంగళగిరి వస్తూ ఉంటే అక్కడ ఒక అమ్మాయిని వచ్చిన గిరికి ఒక ఇది ఇచ్చారు పెటిషన్ ఇట్లా వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ మంత్స్ నైన్ చేశారు ఇచ్చారుచోపెట్టిసారాంటి సో అమ్మాయి భీమవరం వాస్తవ్యంలో వాళ్ళ మదర్ వచ్చి వాళ్ళకి ఒక కూతురుని తీసుకొచ్చి ఇట్లా నా బిడ్డని తొమ్మిది నెలల క్రితం కిడ్నాప్ చేయాలని తీసుకెళ్ళిపోయారు చదువుకుంటా ఉంటే చదువుకుంటా ఉంటే లవ్ డ్రాప్ మీద పడేసి తీసుకెళ్ళిపోయారు ఇప్పుడు దాకా వాచుకు తెలీదు అని వాళ్ళ మదర్ ఏడుస్తూ ఉంటే మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పుకోలేదు బాధపడుతూ ఉంటారు అంటే స్థానిక విజయవాడలో ఉండే ఉన్నతాధికారులకి స్థానికంగా ఉండే మంచే గారికి కమిషనర్ పోలీస్ గారికి చెప్పారు ఎంత అద్భుతంగా చేశారంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ సిపి కానీ మొత్తం పోలీస్ బృందం ఫార్టీ ఎయిట్ అవర్స్ వాళ్ళని పట్టేస్తున్నారు కేరళ పట్టు వెళ్ళారు బెంగళూరు వెళ్ళారు స్పెషల్ టీమ్ పెట్టి కేరళ వెళ్ళారు బెంగళూరు వెళ్ళారు ఫైనల్గా జమ్మూ అండ్ కాశ్మీర్లో జమ్మూలో అవుట్ చేశారు జమ్మూలో అవుట్ చేసి ఈరోజున వెంటనే మనం ఆ టీం వెళ్ళే లోపు ఈరోజు ఇప్పుడు మా ఆంధ్రప్రదేశ్ పోలీసు వెల్లు వచ్చి పట్టింది పట్టిన మెయిన్ జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీసు ఆ అమ్మాయి ఎక్కడున్న వెళ్ళి పట్టుకుంటే అమ్మాయి ఫోన్ కూడా మార్చేశారంట ఈ న్యూస్ ఎప్పుడో వాళ్ళ మదర్ నాకు ఇది ఇచ్చారు అంటే ఇట్లా నా దగ్గర దృష్టికి తీసుకొచ్చారు అది వెంటనే వాళ్ళు ఎలర్ట్ అబ్బాయి ఎలర్ట్ అయిపోయి తీసేశారు అబ్బాయిని ఇబ్బంది పెడుతున్నారు రుచి అంటే వాళ్ళు అబ్బాయి చెప్తే మీకు తెలియజేస్తాను ఇవ్వజేస్తే కూర్చో భయంగా ఉందంటే వాళ్ళు చెల్లి మైంది మీరు రుచి అయిందంటే పోలీసు ఇద్దరుగా పట్టుకొస్తున్నారు ఏం జరిగింది తెలియక కారణాలు వెతుకుతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఒక తల్లిదండ్రులకు వేదన ఏడుపు గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరు బాగుంటారు అంటే అదే ప్రభుత్వం ఇదే పోలీసు ప్రభుత్వం కనుక అనుకుంటే చేయగలనడానికి వచ్చిన నిదర్శనం ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో ముప్పై వేల సంవత్సరాలు ముప్పై వేల ఆడపిల్లలు అదృశ్యం అయిపోయే రకరకాల కారణాల వల్ల దాని మీద మనం ఏం లేదు ఏం చేయలేదు మనం ఈరోజు సో దాంట్లో భాగంగానే నాకు చాలా కదిలి మన బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ రోజున నేను ఒకటే చెప్పాను అందరికీ అధికారులు కూడా ఇది మీరు ఒక కేసు రెడీగా చేయాలి మీరు మొదలవుతా దయచేసి రిక్వెస్ట్ ఎందుకంటే నేను ఎక్కడో చూడా ఒకటి చాలా కదలిక మొదలైతే తప్ప సో ఫ్యూచర్లో కూడా నేను అనుకుంటున్నది ఏంటంటే నాకు మొన్న ఈ రోజున మనస్ఫూర్తిగా మీడియా సమక్షం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖను నేను అభినందిస్తాను మనస్ఫూర్తి బల్లి వాళ్ళు మనసుకు ఇక్కడ మీరు ఇంత స్విఫ్ట్ యాక్షన్ తీసుకోవడం వల్ల ఒక విశ్వాసం పెరిగింది అలాగే ఆడపిల్లలు తల్లిదండ్రులకు కానీ ఆడపిల్లలకు కానీ ఎవరికైనా సరే ఈ లవ్ ట్రాప్స్ ఏదైనా ఏసీ మమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతుంటే మీరు వాళ్ళ సరైన వ్యక్తుల లేదనేది ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒక అమ్మాయి మిస్ అయిందంటే అది చాలా కష్టం మంచిగా ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే ఇంక మీరు మర్చిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారో తెలియదు బాంబు వెళ్ళిపోతారో తెలియదు బెంగళూరు వెళ్ళిపోతారు ట్రేట్ చేయడం చాలా సార్లు పోలీస్ వ్యవస్థ నిస్సహాయకండి కానీ మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ ని అభినందించాల్సింది తొమ్మిది నెలలు మిస్ అయితే పట్టుకోగలిగారు సర్ప్రైజ్ అనిపించింది మిడ్ నైట్ చెప్పారు నాకు ఇట్లా వచ్చింది ట్రేస్ ట్రేస్అవుట్ చేసాం అని అంటే మధ్యలో మాట్లాడతాను అని చెప్పారు సో కమిషన్ పోలీస్ గారిని కూడా అభినందించారు విజయవాడ పూర్వం కమిషన్ పోలీస్ గారు సో మాకున్న కోరిక అంటే నేను భవిష్యత్తులో కూడా కేబినెట్ మీటింగ్ క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్లాల్సింది ఏంటంటే అసలు కొంతమంది ఆడపిల్లలు అదృష్టమైన దీని మీద ఒక స్పెషల్ కమిటీ ఎదురు పెట్టలేదు ప్రభుత్వం ఇప్పుడు మనం ఏం చేయాలి ఇది ఉన్నతి పోలీస్ ఉన్నతాధికారులతో మాట్లాడి దీనికి ఒక సమతలేని ఒక సెన్ ఏదైనా కావాలన్నా స్పెషల్ సార్ ఎందుకంటే చాలా కష్టం ప్రతి నోట్ చేయలేదు మనకి ఉద్యోగాల్లో మనం నింపలేకపోతుంది ఉదాహరణకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మెన్ని ఉద్యోగాలు ఎవరు షార్ట్ నూట డెబ్బై అదే తక్కువ బట్ ఫిఫ్టీ ప్లస్ షార్టేజ్ దాంట్లో డిఎంఓ నుంచి బీట్ ఆఫీసర్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కాదు అలాగే ఏ శాఖలో తీసుకున్నా కానీ సిబ్బంది కొలుతుంది దాన్ని ఎలా చేయాలని పోలీస్ శాఖ వచ్చేటప్పటికి అందరికి నాకు కూడా పోలీసు అధికారులకి నాకు లోడ్ పెంచడం నాకు ఇష్టం లేదు ఒక వ్యక్తి ఎన్ని పనులను చేయగలరు ఎన్ని కేసులను హ్యాండిల్ చేయగలరు సో అది కూడా నేను అర్థం చేసుకొని చాలా సున్నితంగా చాలా అర్థం చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది కానీ దీనికి ఎక్కడో కొంత సంఖ్య బలం పెంచాలి ఖచ్చితంగా పోలీసుకి నిధులు కొరత ఉన్నాయి వీటి గురించి ఆలోచించాలి వీటి గురించి చర్చ జరగాలి రావాలి లోపలికి పెట్టుబడులు రావాలి అండ్ లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉంటే తప్ప పెట్టుబడులు ఇది ఇన్వెస్ట్మెంట్స్ని ఎంకరేజ్ చేసే దాని అక్కడ చర్యలు తీసుకుంటే ప్రైమరీ లా అండ్ ఆర్డర్ ఇక్కడ ఎవరు వచ్చిన ఆంధ్రప్రదేశ్కి సుభిక్షంగా ఉంటారు ధైర్యంగా ఉంటారు సురక్షితంగా ఉంటారు అని తీసుకునేలాగా ఉండాలి సో దాంట్లో భాగంగానే ఒక ఆడపిల్ల అదృశ్యమైపోతే తొమ్మిది నెలల్లో క్రితం అదృశ్యమైన ఒక ఆడపిల్లని లెస్ దాన్ సెవెంటీ టూ అవర్స్లో కేసు అవుట్ చేసి పట్టుకున్నారు అంత కెపాసిటీ పోలీస్ డిపార్ట్మెంట్ ఐపీన్ సిస్ డిపార్ట్మెంట్కి సో దాన్ని సద్వినియోగం చేసుకొని ఒకటే ప్రపోజల్ మేము భవిష్యత్తు ఆలో పెట్టడం స్పెషల్ సార్ స్పెషల్ మిస్సింగ్ కేసుకు సంబంధించి ఇది హెవీ హ్యూమన్లీ ఇంపాసిబుల్ అంతమంది ఉపయోగం ఉంది ఆడపిల్లలు మిస్ అయ్యిపోతే ప్రతి కేసుని ఎప్పుడు కొత్త రిజిస్టర్ అవుతారు ఎన్ని పట్టుకోవడం కొంచెం సమయం పడదు బట్ ట్రేస్అవుట్ చేయడానికి చాలా బలంగా నిర్ణయం తీసుకుంటుంది సో భవిష్యత్తు దీన్ని తీసుకెళ్దాన్ని తెలియజేసుకుంటూ ఈ రివ్యూ మీటింగ్స్ అందించిన అధికారులందరికీ అన్ని డిపార్ట్మెంట్ అధికారులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా